స్థానిక కరుణాపురం క్రీస్తు జ్యోతి దేవాలయంలో సెమీ క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని రెవరెండ్ పాస్టర్ పాల్సన్ ఆధ్వర్యంలో ప్రార్థనా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజు హాజరయ్యారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజు క్రైస్తవ భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తేదీన జోసెఫ్ మరియమ్మలకు జన్మించిన ముద్దుల తనయుడు బాలయేసుని మానవాళి కొరకు జన్మించిన మూల పురుషుడు ప్రతి విషయంలో శాంతి, ప్రేమ, కరుణ, జాలి చూపిస్తూ మంచి మార్గంని ఎంచుకున్నాడని తెలిపారు. ప్రతి కుటుంబంలో ఇటువంటి జన్మను మనం పొందామని, అతనిలాగా మనమందరం ఇరుగు పొరుగు ఎడల దయా దాక్షిణ్యాలు కలిగి ఉండాలని, మన కుటుంబాల తల్లిదండ్రులకు మంచి గౌరవాన్ని తెచ్చిపెట్టాలని అన్నారు. ప్రతి కుటుంబంలో బాలయేసు జన్మదినాన్ని జరుపుకోవాలని, పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో కళకళలాడాలని దైవభక్తుడైన పాస్టర్ రెవరెండ్ పాల్సన్కు కృతజ్ఞతలు తెలియపరుస్తూ దైవభక్తులు అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
వేల మంది వేల మంది ఒక చోట చేరి ప్రార్థించుకునే ఒక చక్కటి అవకాశం మనకు లభించింది. దానికి ప్రత్యేకంగా మీ తరఫున, నా తరఫున మన నియోజకవర్గంలో ఇంత గొప్ప ప్రార్థనా మందిరం ఉండడము నిజంగా సంతోషం. అందుకు ప్రత్యేకంగా మరొకసారి వారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను మీ గురించి గొప్పగా మా ఇంట్లోనే నా సగభాగం మా ఆవిడ కూడా బ్యాప్టిజం తీసుకున్నది. ఇంకొక అదృష్టం ఏంటి అంటే, నేను క్రీస్తు పుట్టిన ప్రదేశాన్ని చూశాను. నేను బెత్లెహేం వెళ్ళాను. క్రీస్తు సిల్వ వేయబడిన ప్రదేశాన్ని చూశాను, జెరూసలేం వెళ్ళాను. అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద చర్చ్ ఏదైతే ఉందో సెయింట్ పీటర్స్ బసిలికా, వాటికన్ సిటీలో రోమ్లో ఏదైతే ఉందో ఆ- ఆ యొక్క చర్చి కూడా నేను వెళ్ళాను. నిజంగా అందరూ క్రిస్టియానిటీని ఒక మతం అనుకుంటారు.